కాకినాడ జిల్లా తాళ్ళరేవు మండలంలోని సమగ్ర శిశు అభివృద్ధి సేవా అధికారిణి ఐ.సి.డి.ఎస్. ప్రాజెక్టు కార్యాలయం వద్ద అంగన్వాడీలు ధర్నా నిర్వహించారు. తాళ్లరేవులోని సిడిపిఓ మాధవి అంగన్వాడీల పట్ల అనుచిత వ్యాఖ్యలు చేస్తున్నారని యూనియన్ నాయకులు ఆరోపించారు. అనంతరం ఈ ధర్నాని కృష్ణవేణి ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ తాళ్ళరేవు మండలంలో అంగన్వాడీలకు వేతనాలు పెంచాలి, గ్రాట్యుటీ అమలు చేయాలి, మినీ సెంటర్లను మెయిన్ సెంటర్లుగా మారుస్తూ జీవో ఇవ్వాలని కోరుతూ ధర్నా నిర్వహించారు.
ఇచ్చిన హామీలను అమలు చేయాలి. సమ్మె కాలంలో ఇచ్చిన హామీలను అమలు చేయాలి. సమ్మె కాలంలో ఇచ్చిన హామీలను అమలు చేయాలి. And Helpers Union, A P Anganwadi Workers and Helpers Union. సమ్మె కాలంలో ఇచ్చిన హామీలు అమలు చేయాలి.
జిల్లా ప్రధాన కార్యదర్శి. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అంగన్వాడీల సమస్యల పరిష్కారం కోరుతూ అన్ని ప్రాజెక్టు కార్యాలయాల వద్ద కూడా ధర్నాలు నిర్వహిస్తా ఉన్నాము. అందులో భాగంగా ఈరోజు తాళ్ళరేవు ఐసిడిఎస్ ప్రాజెక్ట్ ఆఫీస్ వద్ద అంగన్వాడీ వర్కర్స్ అండ్ హెల్పర్స్ అందరూ కూడా ధర్నా నిర్వహిస్తా ఉన్నాము. ఈరోజు నలభై రెండు రోజుల చారిత్రాత్మక సమ్మె నిర్వహించడం జరిగింది రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ పన్నెండున. ఆ సందర్భంగా అన్ని టెంట్ల దగ్గరికి వచ్చి ఇప్పుడున్న కూటమి ప్రభుత్వం మీకు మేము అధికారంలోకి వచ్చి మీకు న్యాయం చేస్తాము, వేతనాలు పెంచుతామని చెప్పేసి చెప్పడం జరిగింది. కానీ ఇప్పుడు ఎనిమిది నెలలు అవుతున్నా కూడా అంగన్వాడీలు వేతనాలు పెంచుతామనే మాట కూడా రావట్లేదు. అందుకు సంబంధించి ఈ రోజు మేము రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ ధర్నాలకి అనేది మా రాష్ట్ర నాయకత్వం పిలుపునివ్వడం జరిగింది. తక్షణమే పెరుగుతున్న ధరలకు అనుగుణంగా అంగన్వాడీలకి వేతనాలు పెంచాలి. అలాగే సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చింది, అంగన్వాడీకి కూడా ప్రభుత్వ ఉద్యోగులకు గుర్తించాలి, అలాగే గ్రాట్యుటీ అమలు చేయాలని చెప్పేసి అంగన్వాడీని ప్రభుత్వ ఉద్యోగులకు గుర్తించి గ్రాట్యుటీని కూడా అమలు చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాము. అలాగే ఈ మధ్య కాలంలోనే మట్టి
నేను తాళ్ళరేవు తాళ్ళరేవు ప్రాజెక్టుకి నేను మెంబర్నండి. ఏంటంటే మా సమస్యలు చాలా మటుకి మా కార్యదర్శి గారు జిల్లా నుంచి వచ్చి చెప్పారు. చాలా సంతోషం మాకు. మా వాళ్ళు కూడా వర్క్ ఎక్కువైపోయి వాళ్ళ నలభై రెండు రోజులు చేసాము, అప్పటి నుంచి పర్వాలేదు కొంచెం చక్కబడ్డాము అనేసి మేము ఓట్లు వేసిన దాని ఓట్ల దాంట్లో కూడా ఈ ప్రభుత్వం వస్తే మమ్మల్ని చాలా బాగా చూసేస్తుందని మేము ఎంతో ఫీల్ అయిపోతున్నాం. కానీ ఇప్పటికి ఇంకా బాధలు ఎక్కువైపోతున్నాయి తప్ప మా ప్రాజెక్ట్ వాళ్ళకి ఎవరికైనా సరే వర్కర్స్ కైనా హెల్పర్స్ కైనా చాలా బాధలుగా ఉన్నాయండి. వర్క్ కూడా చాలా ఎక్కువగా ఉంటుందండి. సెలవులు కూడా సరిగ్గా పనిచేయట్లేదు. దానివల్లే మా వాళ్ళు చేయలేకపోతున్నారు. ఎవరైనా సరే ఎక్కడ వాళ్ళు అయినా చేయలేకపోతున్నాం తప్ప ఏదో ఎవరినో ఏదో చేసేద్దామని ఎవరి మీద మాకేం కోపాలు లేవండి. ఎవరైనా మాకు జిల్లా వాళ్ళు మాకు అండగా ఉన్నారు కనుకనే మేము దేనికైనా ముందుకు రాగడానికి మేము సరిపోతున్నాము. ఇక్కడ ఈ తాళ్ళరేవు మరీ కూడా వెనక.